77వ గణతంత్ర దినోత్సవ వేడుకలు పురస్కరించుకుని వికారాబాద్ జిల్లా బొంరాస్పేట మండల కేంద్రంలోని కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో ఆ పార్టీ అధ్యక్షుడు గండీడ్ నరసింహగౌడ్ ఆధ్వర్యంలో గణతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా జరిపించారు. ఈ సందర్భంగా పార్టీ శ్రేణులు పెద్ద ఎత్తున హాజరు కాగా స్వాతంత్ర సమరయోధులు మహాత్ముల చిత్రపటాలకు పూలమాలలు వేసి ఆయన ఘనంగా నివాళులర్పించారు. అనంతరం జాతీయ జెండాను ఆవిష్కరించారు. అనంతరం ఆయన పార్టీ శ్రేణులను ఉద్దేశించి మాట్లాడుతూ ప్రపంచంలోనే భారత లిఖిత రాజ్యాంగానికి ఉన్న విశిష్టతను తెలియజేశారు. ఈ కార్యక్రమంలో పార్టీ నాయకులు, కార్యకర్తలు జయకృష్ణ, నరసింహనాయుడు, వెంకటరాములు గౌడ్, భీమయ్య గౌడ్, కోవూరు వీరేశం, బ్యాగర్ రాములు, కుమ్మరి కాసప్ప, రవిగౌడ్, మతిన్, మైనుద్దీన్, కరీం, లిసాన్, మైమూద్ తదితరులు పాల్గొన్నారు.
సుఖదాం వరదాం మాతరం, వందే మాతరం, వందే మాతరం.